హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి రోజా గారి హై నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ట్రెండీగా ఉంది కదండి రోజా గారి హై నెక్ బ్లౌజ్ కటింగ్. అలా వేసుకోవాలంటే చాలామంది ఇష్టపడుతున్నారు. అలాంటి కటింగ్ నేర్చుకోవాలంటే మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది టూ బైట్ బ్లౌజ్ అండి, అంటే సింగిల్ బ్లౌజు. దీన్ని వచ్చేసి క్లోజులు నా సైడ్ ఉండేలాగా, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకున్నాను కదా. వీడు వచ్చేసి కొల బ్లౌజ్ ఇవ్వలేదండి, నాకు బాడీ మెజర్మెంట్ ఇచ్చారు. అవి ఇక్కడ మనము చేసుకుంటూ వేసేసుకున్నాం కటింగ్ ఎలా చేయాలనేసి. హై నెక్ బ్లౌజ్ అయితే మనకి ఫుల్ షోల్డర్లో సగం తీసుకుంటాం కదా, ఆ కొలత ఒకటి తీసేసుకున్నానండి. మిగతాదంతా ఆల్రెడీ ఆవిడకి నేను ఎప్పుడు కుట్టే బ్లౌజే, ఆ మెజర్మెంట్ తోటి చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈవిడకి నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు అండి. దాన్ని బై ఫోర్ చేస్తే నాకు ఇక్కడ ఆరు ముప్పావు వచ్చింది. ఆరు ముప్పావుని ఇక్కడ వేసేసాను. అలానే బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, బ్యాక్ ఖర్చు కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు టోటల్గా ఇక్కడ వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఈవిడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు అండి. దానికి ఒక వన్ ఇంచు ఖర్చు కలుపుకున్నాను. ఆ వన్ ఇంచు వచ్చేసి కింద హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు. కింద హాఫ్ ఇంచు ఆల్రెడీ వేసాను కదా, పైన ఇక్కడ పదమూడు ఇంచులు వేసేసుకున్నాను. అలానే ఈ మధ్యలో కూడా ఒక మార్కింగ్ ఇచ్చామంటే మనము షోల్డర్ వేసినప్పుడు క్రాస్గా లేకుండా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా పదమూడు ఇంచులు పొడవు పెట్టేసుకొని ఇక్కడ షోల్డర్కి స్ట్రైట్ లైన్ వేశాను. తర్వాత వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. అంటే పదమూడు ఇంచులకు కింద హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు యాడ్ చేసుకున్నాను. ఇలా అంటే థర్టీ సెవెన్ అంటే వీడ వచ్చేసి హైట్ తక్కువే ఉంటారండి. ఇలాంటి వారికి పద్నాలుగు ఇంచుల పొడవు సరిపోతుంది. వీడ షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. పద్నాలుగు ఇంచుల్లో సగం అంటే మనం ఫుల్ షోల్డర్ వేసినప్పుడు దాంట్లో సగం వేసుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి ఏడు ఇంచుల షోల్డర్ అనేది వేసుకున్నాను. షోల్డర్ ఎంత వేసామో చంకదింపు కూడా సేమ్ అంతేనండి. చంకదింపు వచ్చేసి ఇక్కడ ఏడు ఇంచులు వేసేస్తున్నాను. మన హై నెక్ బ్లౌజ్లకి షోల్డర్ ఎంత ఉంటే చంక అంత వేస్తాం. డీప్ నెక్కి అయితే ఒక హాఫ్ ఇంచు పెంచుకొని వేస్తాం కదా. ఇక్కడ ఈ మిడిల్లో అంటే ఏడు ఇంచులకు మిడిల్లో మూడున్నర దగ్గర కూడా ఒక మార్కింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అండి. ముప్పై రెండు ఇంచులు నాలుగో భాగం వచ్చేసి మనకి ఇక్కడ ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇలా ఎనిమిది ఇంచులు వస్తుంది కదా. ఈ ఎనిమిది ఇంచులకు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి. మనం డీప్ నెక్ కాబట్టి బ్యాక్లో నెక్ ఉండదు కదా, హై నెక్ కాబట్టి బ్యాక్లో నెక్ ఉండదు, అంటే మనకి పట్టేసినట్లు ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు పెంచుకున్నాను. ఎనిమిది ఇంచులు వస్తే నేను ఎనిమిదిన్నర ఇంచులు అనేది ఇక్కడ వేసుకున్నాను. తర్వాత ఖర్చు కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది కూడా గుర్తుపెట్టుకోండి, హై నెక్ మనం డ్రా చేసినప్పుడు ఇది వచ్చేసి మనము నార్మల్గా అయితే అక్కడికే వేసేస్తాం కదా, హై నెక్ అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వేసుకోవాలి. కింద చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోపలికి డ్రా చేసుకోవాలి. మన డీప్ నెక్ అయితే కరెక్ట్గా వేసేస్తామండి, హై నెక్కి మాత్రం ఇలా హాఫ్ ఇంచు.
ఇక్కడ రెండు మార్పులు జరిగాయి కదా. హై నెక్ కట్ చేసామంటే మన చెస్ట్ లూజ్కి ఒక హాఫ్ ఇంచు పెంచుకొని వేసుకోవాలి. అలానే ఇక్కడ చంక రౌండింగ్కి ఒక హాఫ్ ఇంచు లోపల సైడ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని అక్కడ కార్నర్లో వన్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఇలా చంక రౌండింగ్ అనేది ఇచ్చాను. ఇలా చంక రౌండింగ్ ఇచ్చిన తర్వాత నేను ఒకసారి మెజర్ చేసుకున్నానండి. మెజర్ చేసుకుంటే నాకు చంక రౌండింగ్ వచ్చేసి ఏడు పావు వచ్చింది ఖర్చు వదిలేసి. ఇలా ప ప్రతిదీ మనం పర్ఫెక్ట్గా చూసుకోవాలండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కానీ హై నెక్ కాబట్టి నడుము లూజ్ కంటే చెస్ట్ లూజ్ అనేది హాఫ్ ఇంచు పెంచుకున్నాను. ఇలా మార్కింగ్ వేసాను కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకుంటున్నాను. ఎవరికైనా సరే అండి, హై నెక్ బ్లౌజ్ కుట్టారంటే ఒక హాఫ్ ఇంచు లూజ్ అనేది పెంచుకోండి. మామూలుగా వారి చెస్ట్ లూజ్ తీసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే వాళ్ళకి ఫిట్టింగ్లో అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా కాకుండా మనం నార్మల్ బ్లౌజ్ కుట్టినట్లు కరెక్ట్గా వేసామంటే బ్యాక్లో నెక్ లేక వాళ్ళకి ఇట్లా లాగినట్లుగా ఉంటుంది, అంత కంఫర్ట్గా ఉండదు. ఎవరికి కట్ చేసినా సరే హాఫ్ ఇంచు పెంచుకోండి. ఇలా మొత్తం కటింగ్ చేసాం కదా బ్యాక్ పోర్టును. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ వచ్చేసి రెండున్నర ఇంచుల వెడల్పు వేసానండి. మూడు ఇంచులైనా వేసుకోవచ్చు, కానీ వీడు వచ్చేసి చిన్నగానే పెట్టమన్నారు. రెండు ఇంచు రెండున్నర ఇంచుల వెడల్పు పెట్టాను. ఒక వన్ ఇంచ్ అనేది డీప్ పెట్టాను. ఇలా పెట్టేసుకొని ఇలా చిన్న రౌండ్ ఇచ్చుకున్నాను. ఈ సైజు వారికి మూడు ఇంచుల వరకు, రెండు ముప్పావు మూడు ఇంచుల వరకు పెట్టొచ్చండి నెక్ వెడల్పు. ఆవిడ వద్దన్నారు కాబట్టి నేను రెండున్నరే పెట్టేశాను. డీప్ నెక్కి అయితే రెండు ఇంచులు పెడతాము, ఈ హై నెక్కు మూడు ఇంచులు పెట్టొచ్చు. కానీ కస్టమర్ ఇష్టపడినప్పుడు మనం వారికి తగినట్టుగా పెట్టాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు షోల్డర్ సైడ్ అనేది దింపు తీసాను. హై నెక్కి ఇలా దింపు తీసుకోవాలండి. ఇలా తీసిన తర్వాత ఒకసారి చంక అనేది చెక్ చేసుకున్నానండి. నాకు ఏడు పావు ఇంచులు చంక రౌండింగ్ అనేది వచ్చేసింది. ఇలా ఇక్కడ నెక్ కట్ చేశాను కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ కట్ చేసాను అనేసి దింపు ఇలా చూపిస్తున్నానండి. ఇలా వస్తుంది కటింగ్ అనేది, హై నెక్ కటింగ్. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పూర్తయింది కదా, దీన్ని పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాము. అలానే బ్యాక్లో డాట్, ఈ డాట్ వచ్చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు ఉంది కదా, దాని దగ్గరికి ఇలా కరెక్ట్ ఫోల్డింగ్ చేస్తే మనకి ఇక్కడ బ్యాక్ డాట్ అనేది వస్తుంది. ఇలా మిడిల్లో కట్ పెట్టుకున్నామంటే మనకు బ్యాక్ డాట్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచుల పొడవుతోటి వన్ ఇంచు వెడల్పుతోటి డాట్ పట్టేసామంటే సెట్ అయిపోతుంది. ఇలా ఇక్కడికి మూడున్నర ఇంచులు ఉంది కదా, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర వేస్తున్నానండి. ఇలా మూడున్నర ఇంచుల పొడవు, ఇంచు వెడల్పు. ఇంచు అంటే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు, మనం కటింగ్ పెట్టిన సెంటర్ నుంచి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వేసేయండి. బ్యాక్ డాట్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఈ బ్యాక్ డాట్ చాలామంది ఊరికే వేసామంటే వేస్తామని వేస్తారండి, అలా వేయకూడదు. కరెక్ట్గా వేస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ వేస్తే లూజ్ వచ్చేస్తుంది, తక్కువ వేస్తే పట్టేసినట్టు ఉంటుంది కదా. బ్లౌజ్ పొడవును బట్టి డాట్ వేయండి లెంత్. వెడల్పు వచ్చేసి ఎవరికైనా వన్ ఇంచు.
తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నేను పూర్తిగా ఇలా ఫోల్డింగ్ చేశాను. అలా కాకుండా పెద్ద సైజ్ అయితే చంక రౌండింగ్ రాదు కాబట్టి మనం కొంచెము సైడ్లో జాయింట్ పడుతుందండి, అంటే హ్యాండ్కి వచ్చేసి చంక పీస్ పడుతుంది కదా, అలాంటి వాటికి కొంచెం జరిపి వేసుకోవాలి. ఇది చిన్న సైజు కాబట్టి ఈ ఫోల్డింగ్ వేసినా మనకి చంక రౌండింగ్ వచ్చేస్తుంది. ఇలా నాలుగు మడతలతో వేసాం కదా రెండు హ్యాండ్స్కి. ఇలా వేసిన తర్వాత ఇది హెమ్మింగా లేకుంటే తిప్పేయడం అనేది చూసుకుంటే ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ వేస్తామండి. హెమ్మింగ్ కోసం కింద పావించు తర్వాత ముప్పావు ఇంచు ఇలా రెండు లైన్స్ వేసాను. ఇలా వేసిన తర్వాత హ్యాండ్ లెంత్ అనేది వేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లెంత్ వేసాం కదా, వేసిన తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచుల వరకు చంక దింపేస్తున్నాను. ఇలా హ్యాండ్ పొడవులో నుంచి ఇలా మూడు ఇంచులు చంక దింపేసుకోవాలి చిన్న సైజుకి. నేను మూడు సైజులు చెప్తానండి. ఆ మూడు సైజులకి ఒక్కో సైజుకి ఒక టైప్లో ఉంటుంది. మనకు చిన్న సైజుకి మూడు ఇంచులు, మీడియం సైజుకి వచ్చేసి మూడున్నర, లార్జ్ సైజుకి వచ్చేసి నాలుగు ఇంచులు. అలా సైజులను బట్టి నేను ఈ చంకదింపు అనేది తీస్తానండి. ఇది వచ్చేసి షోల్డర్ పైన వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేశాను. చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఏడు పావు ఇంచులు చంక లూజ్ పెట్టాను. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. తర్వాత వచ్చేసి చేయి లూజ్ వచ్చేసి ఐదు పావు అండి. ఐదు పావు పెట్టేసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత వీటిని కలిపేసుకున్నాను. ఇది ఫిట్టింగ్ కుట్టండి. ఇది వచ్చేసి ఖర్చు మార్కింగ్. ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను కదా. ఇలా మనకి మన ఇష్టం అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా పెట్టేసుకోవచ్చు, టూ ఇంచెస్ అయినా పెట్టేసుకోవచ్చు. నేను వీలైనంత వరకు వన్ అండ్ హాఫే పెడతాను అండి. ఎక్కువ ఖర్చు ఉండడం వల్ల మనకు బ్లౌజ్ అనేది అంత నీట్గా ఉండదు. అలానే కింద ఖర్చు మార్కింగ్ ఇచ్చాం కదా, పై సైడ్ కూడా ఇలా మూడు పాయింట్లు అంటే హాఫ్ ఇంచుకు తక్కువ ఇలా ఖర్చు మార్కింగ్ వేసాను. ఇలా వేసుకొని ఈ హ్యాండ్ షేప్ ఎలా మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ వెంట కట్ చేస్తున్నాను. ప్రతిదీ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమైపోతుంది. స్కిప్ చేశారంటే మళ్ళీ మీరు రిటర్న్ వచ్చి చూడాల్సి వస్తుందండి. ప్రతి పాయింట్ మనము క్యాచ్ చేస్తేనే మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత కింద వచ్చేసి వన్ ఇంచ్ పెట్టాం కదా మనం హెమ్మింగ్ కోసం, అక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. మనం కరెక్ట్గా అక్కడికి ఫోల్డింగ్ చేయాలని తెలుస్తుంది. ఫస్ట్ ఇలా చిన్న ఫోల్డింగ్, తర్వాత వచ్చేసి ఇలా హెమ్మింగ్ ఫోల్డింగ్. ఇక్కడ కటింగ్ పెట్టేశాను కదా. తర్వాత వచ్చేసి చంక ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక చిన్న కటింగ్ ఇచ్చుకోండి, మనం స్టిచ్చెస్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన తర్వాత చెయ్యి అంటే మన షోల్డర్ సెంటర్ మీద రావడం కోసం ఇక్కడ చిన్న కటింగ్. ఇలా ప్రతిదీ కటింగ్ ఇచ్చుకుంటే మీరు తర్వాత మెజర్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేయొచ్చు. కటింగ్లోనే మన మార్కింగ్ మొత్తం వచ్చిందంటే బ్లౌజ్ కుట్టడానికి టైం చాలా సేవ్ అవుతుంది. మనకి ఇబ్బంది లేకుండా ఒకేసారి అంటే టేప్ వాడకుండానే అందాజుగానే వేసుకొని వెళ్ళిపోవచ్చు స్టిచ్చెస్ అనేది.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉండింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ కాబట్టి దీనికి క్రాస్ కటింగ్ వేయరండి, స్ట్రైట్గా స్ట్రైట్ కటింగే వేసుకోవచ్చు. అలానే ఫ్రిన్స్ కట్ అయినా కుట్టొచ్చు, కానీ కస్టమర్ ఫ్రిన్స్ కట్ వద్దన్నారండి, సేప్ పట్టి పెట్టమన్నారు కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా వేసుకున్నాను. ఇక్కడ మనం కాజా పట్టి ఉక్సు పట్టి కుట్టడం కోసం ఒక పావించు వదులుకొని కార్నర్లో ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసుకొని కింద రెండు ఇంచులు సేప్ పట్టి వేస్తాం కదా, సేప్ పట్టి కోసం ఇలా ఫోల్డింగ్ పెట్టాను. ఇలా ఫోల్డింగ్ పెట్టిన తర్వాత చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోండి. మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని వెంట ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇది వచ్చేసి ఫుల్గా రాలేదండి, నేను చూసుకోలేదు, ట్రైప్యాడ్ కరెక్ట్గా పెట్టినట్లేను. ఇక్కడ కొంచెం కటింగ్ అయిపోయింది, ఫుల్గా రాలేదు వీడియో. ఈ మాటల ద్వారా అర్థం చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇది జరిపి చూపిస్తున్నానండి, మీకు కనిపిస్తలేదని కాదు, నాకు అక్కడ వచ్చేసి సేప్ పట్టీలకు క్లాత్ వేస్ట్ కాకుండా ఇలా జరుపుకున్నాను. చూడండి, ఫస్ట్ మార్కింగ్ కాదండి, ఇప్పుడు వేసే మార్కింగ్ వెంట కటింగ్ చేసుకోవాలి మనం ఇలా. ఇది వచ్చేసి మనం క్లాత్ వేస్ట్ కాకుండా ఇలా చేసుకున్నామంటే సైడ్లో మనకి సేప్ పట్టీల కోసం వచ్చేసి క్లాత్ సేవ్ అవుతుంది. ఇది వచ్చేసి మీటర్ క్లాత్ ఇచ్చారండి. ఇలా పెద్ద క్లాత్ ఇచ్చినప్పుడు ఇబ్బంది లేదు, కానీ ఎయిటీ సెంటీమీటర్ ఇచ్చి కూడా high neck blouse, elbow hands అంటారు కదా, అలాంటి టైంలో చాలా కష్టం అవుతుంది మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ చేయడానికి. చిన్న సైజ్ బ్లౌజ్కి మీటర్ ఓకే, కానీ పెద్ద size blouse forty size blouse అయితే మీటర్ పావు ఇవ్వమని అడగండి క్లాత్ అనేది. అందరూ ఒకే క్లాత్ ఇచ్చారంటే మనకు అడ్జస్ట్ చేయడం కష్టం, టైం వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా చికాకు కూడా అనిపిస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత ఈ మిడిల్ వచ్చేసి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము చంకలో లోతు తీయడం కోసం, ఇది కన్ఫ్యూజ్ అవుతారేమో అండి, డార్క్ చేసేది మనకి మెయిన్ మార్కింగ్. ఫస్ట్ మనం అది వేసాం కదా, దాన్ని వదిలేసి ఈ మార్కింగ్ డార్క్ చేస్తున్నాను చూసేయండి. ఇలా చంకల లోతు కూడా నేను ముప్పావు ఇంచు వరకు తీసానండి. హై నెక్ బ్లౌజ్ కంపల్సరీ ముప్పావు ఇంచు తీయాలి, ఎందుకంటే మనకు షోల్డర్ పెద్దగా ఉండి అక్కడ చంకల్లో ముడత వచ్చేస్తుంది కదా, అది కవర్ చేయడం కోసం ఇక్కడ ముప్పావు ఇంచు వరకు లోతు తీసుకోవాలి. అలానే ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి పైన రెండున్నర ఇంచులు పెట్టాను, కింద వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకున్నాను. ఇలా మూడున్నర ఇంచుల వరకు ఇలా వేసానండి. పై బయట సైడ్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసాను. ఇలా వేసుకొని దీన్ని వచ్చేసి నేను ఇలా షేప్ ఇచ్చుకుంటున్నాను. అంటే ఇది స్టార్ అండి, old model star star neck. ఇలా బ్యాక్లో హై ఇచ్చాను, ఫ్రంట్లో డీప్ నెక్, అలానే స్టార్ నెక్ వచ్చేలాగా వేసాను. స్టార్ అంటే మనకి మిడిల్లో ఇలా వంకులాగా వస్తుంది కదా, అలా కాకుండా ఇది ఓల్డ్ మోడల్ స్టార్ నెక్ అండి. ఇలా మార్కింగ్ వేసాను కదా, నెక్ లెంత్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ పెట్టానండి. పెట్టి ఇలా మార్కింగ్ ఇచ్చేసేసిన తర్వాత ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సుల దగ్గర మూడు ఇంచులు పెట్టుకొని దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. అలానే కింద సైడ్ కూడా అంతేనండి, మూడు ఇంచులు పెట్టేసుకొని ఇటు వన్ ఇంచు అటు వన్ ఇంచు వచ్చేలా మూడున్నర ఇంచుల దగ్గర మిడిల్ పెట్టాను. ఆ మిడిల్కి అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు వచ్చేలాగా పెట్టేసుకున్నాను. అలా పెట్టేసిన తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి నైన్ ఇంచెస్ దగ్గర ఉంది. అలానే షేప్ పట్టి జాయింటింగ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ వరకు ఉంది కదా, ఆ లెవెన్ ఇంచెస్ నుంచి ఒక వన్ ఇంచ్ అనేది కిందికి ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి మార్కింగ్స్ని కలిపేసుకున్నాం. ఇది సైజుని బట్టి వేసుకున్నారంటే మన కళ్ళు మూసుకొనుకుంటున్నా కానీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అలా కాకుండా అందరికీ ఒకేలాగా కట్ చేయకండి. బ్లౌజ్ సైజు నిర్ణయించుకోండి ఫస్ట్, ఇది ఏ సైజు బ్లౌజ్ అని. ఇది వచ్చేసి స్మాల్ సైజ్ బ్లౌజ్ కిందకి వస్తుందండి. థర్టీ టూ అంటే స్మాల్ కిందకే వస్తుంది. స్మాల్ సైజుకి వచ్చేసి మూడు ఇంచులు పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా పెట్టేసుకొని మార్కింగ్లు మొత్తం కలిపాను కదా. ఇక్కడ వచ్చేసి చెస్ట్ సైడు ఇలా పెట్టిన తర్వాత నడుము సైడ్ వచ్చేసి వన్ ఇంచు పైకి పెట్టానండి. చిన్న సైజు బ్లౌజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టాను. ఇలా పెట్టేస్తేనే వాళ్ళకి సెట్ అవుతుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకు సేప్ పట్టి అనేది పెద్దగా వేసామంటే మనకి బ్రా లాగా ఫిట్టింగ్ వస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ సైడ్ కూడా మనం ఎలా మార్కింగ్ వేసానో ఆ మార్కింగ్ వెంట కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనము హై నెక్కి డీప్ నెక్కి ఈ చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్న మార్పులు. హై నెక్కి ఇక్కడ చంక లోతు కూడా నేను ముప్పై ఇంచు వరకు తీసాను కదా, ఇలా తీసుకోవాలి. ఇలా తీయకపోయామంటే చంకల్లో మనకి ముడతలు ఎక్కువగా వస్తాయి. ఇలా తీసేసుకున్నాను కదా. ఫ్రంట్ నెక్ కూడా ఈవిడకి డీప్ నెక్ అయితే సిక్స్ ఇంచెస్ పెడతానండి. ఇది హై నెక్ కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ అంటే హాఫ్ ఇంచ్ అనేది పెంచాను. అలా కాకుండా ఇది స్ట్రైట్ కటింగ్ కూడా, క్రాస్ కటింగ్ అయితే మనకు నెక్ సాగుతుంది. ఇది పట్టేసినట్లు ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు కూడా పెంచానండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఉంచేస్తే మనకి సేప్ పట్టీలు ఎంత తీసుకోవాలనేది ఐడియా వస్తుంది. చూడండి, ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ను సెట్ చేస్తున్నాను. సెట్ చేస్తే మనకి ఇది సేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలనేది ఐడియా వస్తుంది. చూడండి చంక లోతు ఎంత తీసాను నేను. ఇలా తీసుకుంటేనే మీకు ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఈ షేప్ కూడా ఇక్కడ ఇలా తీసామంటే బ్రా లాగా వస్తుందండి ఫిట్టింగ్. అలా కాకుండా కిందికి చేసామంటే అక్కడ లూజ్గా ముడతలు పడిపోతుంది. షేప్ పట్టి అనేది పెద్దగా వేస్తేనే చిన్న సైజు వాళ్ళకి ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను డబల్ ఫోల్డ్లో వేసుకొని షేప్ పట్టీలు అనేది కట్ చేస్తున్నాను. దీన్ని వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నానండి. ఇలా చేసుకొని మనకి ఇక్కడ నాలుగు షేప్ పట్టీలు వచ్చేస్తాయి కదా, మనకి రెండు వచ్చేసి వేస్ట్ క్లాత్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ చెక్ చేసుకుంటున్నానండి. ఇలా నడుము లూజ్ చేసుకొని ఈ నడుము లూజ్కి ఒక హాఫ్ ఇంచు తగ్గిస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, సేప్ పట్టి అనేది చిన్నగానే పడుతుంది, ఒక హాఫ్ ఇంచు తగ్గిస్తున్నాను. అదే మీడియం సైజు పెద్ద సైజుకి అయితే నడుము లూజ్ ఎంత ఉంటే అంత పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు ఉందండి, మూడున్నర పెట్టేసుకున్నాను. ఇక్కడ ఖర్చు ఏమి యాడ్ చేసుకుని ఈ మిడిల్ వచ్చేసి రెండు ఇంచులు ఉంది, రెండున్నర పెట్టేస్తున్నాను.
స్టార్టింగ్ సైడ్ అయితే ఎంత ఉంటే అంతే పెడతానండి, దానికి ఖర్చు యాడ్ చేయను, ఎందుకంటే ఉక్సుల సైడ్ కొంచెం పైకే ఉండాలి క్రాస్ బెల్ట్. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఉందండి, సారీ అండి మూడు ఇంచులు ఉంది, మూడున్నర పెట్టాను, అంటే హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. మిడిల్లోను అలానే చివర్లోను హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. స్టార్టింగ్లో ఎంత ఉంటే అంతే వేసేసుకున్నాను, స్టార్టింగ్లో ఖర్చు యాడ్ చేయని అవసరం లేదు, కొంచెం సేపు పట్టి పైకే ఉండాలి కదా, అందుకోసం వచ్చేసి మీరు సేపు పట్టి కట్ చేయాలన్నప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నారంటే సెట్ అయిపోతుంది. చూసారు కదా, మనకు ఫ్రంట్ సైడే చిన్నగా వచ్చిందండి క్రాస్ పట్టి అనేది, మూడు ఇంచులు వచ్చింది. ఈ సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచులు వచ్చింది. చిన్న సైజ్ బ్లౌజ్కి ఇలానే వస్తుందండి, ఇలా తీస్తేనే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది మనకి. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది ఉక్సులు పట్టి సైడ్ అనడం గుర్తు కోసం వచ్చేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చేసాం కదా. ఇది వచ్చేసి దీనికి ఎలా సెట్ చేసుకోవాలనేది చూద్దాం. దీనిపైన ఇది ఇలా ఉంచేసామంటే మనకి ఇక్కడ ఎగస్ట్రా ఉండింది కదా, ఇది మిడిల్లో డాట్ పట్టేస్తే సెట్ అయిపోతుంది. ఇక్కడ టూ ఇంచెస్ ఇలా డాట్ పట్టామంటే ఈ సేప్ పట్టి ఈ బ్లౌజ్కి సెట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ నేను ఫోల్డింగ్ పెట్టాను, చూస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కట్ చేస్తే మనకు సేప్ పట్టి కట్ మిగలడం తగలడం లేకుండా కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ సేప్ పట్టీలు కూడా వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి కింద మనము బ్యాక్ పార్ట్లో పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీ అనేది ఇక్కడ కట్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పట్టీ కట్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నాకు కోరంచులు రాలేదు కాబట్టి దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకున్నాను. కోరంచులు వచ్చేస్తే నేను ఒకటి పావు ఇంచు వెడల్పే కట్ చేస్తాను. కోరంచులు రానప్పుడు మనం ఫోల్డింగ్ పెట్టాలి కదా, దానికోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు అన్నీ వచ్చేసాయి. మిగతా బ్యాలెన్స్ అంటే మనకి సేప్ పట్టీలు నాలుగే వచ్చాయి కదా, ఇందులో మరి ఒక రెండు అనేది కట్ చేసుకున్నాం. ఇలా పెట్టేసుకొని మనకి క్లాత్ ఉంటే ఇందులో కట్ చేసుకోవచ్చు అండి, లేదంటే మందాలకు వేరే వేస్ట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇందులోనే ఆరు సేప్ పట్టీలు అనేది వచ్చాయి మనకి. అలా కాకుండా మనకి పెద్ద సైజుకు మీటర్ ఇచ్చారంటే చాలా ఇబ్బంది అవుతుంది. సేప్ పట్టీలు అనేది నాలుగు విడిగా తీసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అనేది లైక్ చేయండి. అలానే ఎవరికైనా యూజ్ అవుతాయి అనేలాగుంటే షేర్ చేయండి. మనకి యూజ్ అయింది మరొకరికి కూడా యూజ్ కావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. అలాంటప్పుడు మీకు తెలిసిన వారు ఎవరికైనా టైలరింగ్ టచ్ ఉండి వాళ్ళ కటింగ్ స్టిచ్చింగ్లో ప్రాబ్లం ఉండిందంటే ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. అలానే మీరు లైక్ చేశారంటే నాకు మరికొన్ని వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ వీడియోస్ అనేవి చాలామందికి షేర్ అవుతాయి కదండి. లైక్ చేయడం వల్ల చాలామంది చూడ్డానికి వీలుంటుంది. అలాంటప్పుడు నాకు వీడియోస్ కూడా చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది.